కౌంటింగ్ టైం దగ్గర పడే కొద్దీ ఏపీలో టెన్షన్ మొదలైంది. మొన్నటి ఎన్నికల్లో జరిగిన హింస పునరావృతం కాకుండా పోలీసులు అలర్ట్ అయ్యారు. స్ట్రాంగ్ రూమ్లకు భారీ భద్రతతో పాటు రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీటర్ల ఇళ్లలో ఆకస్మిక తనిఖీలు చేశారు.
ఏపీలో పోలింగ్ ముగిసినా ఇంకా టెన్షన్ తగ్గడం లేదు. ఎన్నికల తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలు ఈసీ వేటుతో అప్రమత్తమైన పోలీసులు అన్ని నియోజకవర్గాల్లో route march, parade, cordon search నిర్వహిస్తున్నారు. స్ట్రాంగ్ రూమ్ల దగ్గర సీసీ కెమెరాలు, భారీ భద్రత ఏర్పాటు చేశారు. విశాఖలోని ఏయూ ఇంజనీరింగ్ కాలేజీలో ఈవీఎంలు దాచి ఉన్న స్ట్రాంగ్ రూమ్ల దగ్గర మూడంచెల భద్రత ఏర్పాటు చేసిన పోలీసులు ఏయూకి 2 కిలోమీటర్ల మేర రెడ్ జోన్ గా ప్రకటించారు సిపి. డ్రోన్లు, బెలూన్లు ఎగరేయకుండా నో ఫ్లయింగ్ జోన్ గా ప్రకటించారు. రాష్ట్రంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. అన్ని నియోజకవర్గాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 301 సమస్యాత్మక ప్రాంతాల్లో తనిఖీలు చేశారు పోలీసులు. సరైన పత్రాలు లేని 1104 వాహనాల్ని జప్తు చేశారు. దాంతోపాటే 482 లీటర్ల ఐడి లిక్కర్, 33 లీటర్ల మద్యం, 436 లీటర్ల నాన్ డ్యూటీ లిక్కర్ను స్వాధీనం చేసుకున్నారు. ప్రధానంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో పోలీసులు కార్డన్ సెర్చ్ చేశారు. నియోజకవర్గంలో ఇతర వ్యక్తులు ఎవరైనా పాగా వేశారన్న కోణంలో కూడా ఆరా తీశారు. రౌడీ షీటర్లు, అనుమానాస్పద వ్యక్తుల్ని క్షుణ్ణంగా తనిఖీలు చేసి వారి ఇళ్లలో కూడా తనిఖీలు నిర్వహించి సరైన పత్రాలు లేని వాహనాల్ని సీజ్ చేశారు. మన పోలింగ్ తర్వాత హింస చెలరేగిన పల్నాడు జిల్లాలో పోలీసులు మార్చ్ నిర్వహించారు. పెదకూరుపాడు నియోజకవర్గంలోని పలు అనుమానిత గ్రామాల్లో తనిఖీలు చేశారు. దొడ్లేరు, గ్రంథసిరి, తాళ్లూరుల్లో క్షుణ్ణంగా సోదాలు జరిపారు. కొంతమందిని అదుపులోకి తీసుకుని విచారించారు. కొత్తగా ఎవరైనా కాలనీలు, గల్లీలు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని స్థానికులు సూచించారు. మొత్తానికి కౌంటింగ్ ఇంకో 13 రోజులే సమయం ఉండడంతో ఏపీ పోలీసులు అప్రమత్తమయ్యారు. తమ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించుకుంటే శాఖాపరమైన చర్యలు తప్పవన్న డీజీపీ ఆదేశాలతో ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు. పాత నేరస్తులు, అనుమానితులపై నిఘా పెంచారు.